సద్దుల బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని వేములవాడ పట్టణ ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు, అధికారులకు, వ్యాపారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు మీ తాటికొండ పవన్.
TV8 ప్రేక్షకులకు మరియు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గౌరవనీయులైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వివిధ పార్టీల నాయకులకు, మా తోటి పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, మా ఆర్య వైశ్య సోదర సోదరిమణులకు, వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సద్దుల బతుకమ్మ, దేవి నవరాత్రులతో పాటు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ TV8 ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఇంట్లో కూడా పండుగ వాతావరణం నెలకొల్పుకొని వారందరూ కూడా సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని, దసరా మరియు సద్దుల బతుకమ్మ జరుపుకోవాలని, వారందరి ఇంటా కూడా అష్టైశ్వర్యాలు ఆ రాయరాజేశ్వర స్వామి ఇవ్వాలని కోరుకుంటూ, మరోసారి TV8 ద్వారా, TV8 channel ద్వారా వేములవాడ నియోజక ప్రజలందరికీ కూడా మరోసారి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.